హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel smiling Keerthi. ఈరోజైతే నేను తోటకూరతో తాలింపు అయితే చేసి చూపించబోతున్నాను. చూడండి, చాలా బాగుంటుందండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ తాలింపు చాలా సింపుల్ మెథడ్లో చేస్తున్నాను అనమాట. టేస్ట్ కూడా అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి బాండి అయితే పెట్టుకున్నాను. ఇది హీట్ అయ్యేలోపు నేనైతే ఈ తోటకూర అయితే శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. త్రీ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి, ఇసుక ఉంటుంది అనమాట. ఇంకా బాండి అయితే హీట్ అయిపోయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయిందండి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి ఇట్లా సన్నగా కట్ చేసుకోవాలి. ఉల్లిపాయ వేసుకున్నాను. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను తాలింపు దినుసులు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక నాలుగు అయితే వెల్లుల్లిపాయలు కచ్చపిచ్చగా దంచుకుని వేసుకున్నాను. రెండు అయితే ఎండుమిర్చి వేసుకున్నాను. ఈ తాలింపు అయితే వేగిపోయింది. వేయించుకున్న తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న తోటకూరను అయితే వేయించుకున్న తాలింపులోకి వేసుకోవాలండి. వేసి ఇట్లా మూత పెట్టి ఒక టూ మినిట్స్ అట్లా ఉడికించుకున్న తర్వాత ఇట్లా మగ్గుతుందండి నిదానంగా. టమోటాలు ఇవన్నీ వేసి వేయకూడదండి, టేస్ట్ బాగోదన్నమాట. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లా తిప్పుతూ ఉండాలండి మూత తీసి. ఇంకా కొద్దిగా పసుపు, టేస్ట్కి తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి, సాల్ట్. సరే, చక్కగా మగ్గిపోతుందండి, ఆయిల్ సపరేట్ అవుతుంది. చూసారా, ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది. ఇంకా అట్లా కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటుతుంది. అడుగంటితే బాగోదండి, తోటకూర చేదు వస్తుంది అనమాట. ఇంకా టే ఉప్పు కారం కూడా మనకు రుచికి తగిన కారం కూడా వేసుకోవాలండి. మన మంట ఎంత తింటామో అంత కారం కూడా వేసుకోవాలన్నమాట. వేసుకుని ఇంకా తిప్పేసుకోవాలి. మొత్తం అయితే కలుపుకుని ఇంకా మూత పెట్టుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా, ఆయిల్ సపరేట్ అయిపోయింది. ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇట్లా సింపుల్గా ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అన్నమాట టేస్ట్ కూడా. అట్లా కలుపుకుంటూ ఉండాలండి. చూసారా, కర్రీ రెడీ అయిపోయింది. Thanks for watching.